నేపాల్ నేపాలు నేపాల్లో జరుగుతున్న సంఘటనలు అవి దేశంలో పలు విధ్వంసాలు జరుగుతున్నాయి. ఆ ఉద్యమము ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది ఒకసారి పూర్తిగా విశ్లేషించుకునే ప్రయత్నం కూడా చేద్దాం. నేపాల్లో లక్షలాది మంది యువత రోడ్లపైకి వచ్చి అక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరగబడ్డారు అనేది వాస్తవం. ఈ వాస్ ఈ నేపాల్లో జరిగిన సంఘటన దేనికి జరిగింది అనుకుంటారు? మేబీ విద్య, వైద్యం, ఆరోగ్యం, దీనికి లేక ఇంకా వేరే కారణాలు ఏమైనా అనుకుంటున్నారా? అవన్నీ ఏ కావు. టోటల్గా సోషల్ మీడియాని బ్యాన్ చేసినందుకు అక్కడ యువత తిరగబడింది. ఆ యువత మామూలుగా తిరగబడలేదు. ఎలాగంటే కూడు గూడు గుడ్డ కోసం తిరగబడితే అలాగుంటుంది, అవినీతి కోసం తిరగబడ్డారని అంటే అలాగుంటుంది. కానీ ఇక్కడ సోషల్ మీడియాని బ్యాన్ చేస్తే యావత్ దేశం మొత్తం తిరగబడి ఆ ప్రభుత్వాన్ని ఉల్టా ఫల్టా చేసి పడేసింది. చాలామంది అనుకుంటారు వాళ్ళ వెనకాల అమెరికా ఉంది, చైనా ఉంది, లేదు నేపాల్ భారత్తో సన్నిహిత సంబంధాలు చెడిపోవడం వల్ల ఇట్లా జరిగింది అని ఎన్నో ఎంతో మంది ఎన్నో విధాలుగా చెప్పుకుంటుంది. ఇక మన బీజేపీ గవర్నమెంట్ అయితే చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి అన్నట్టుగా మన వల్లే ఇదంతా జరుగుతుంది అన్నట్టు కూడా చెప్పుకునే క్రెడిట్ కొట్టేసే ఆలోచన బీజేపీకి ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే అక్కడ యుద్ధంలో ఆర్మీ యుద్ధం చేస్తే మన ప్రధానమంత్రి వాకింగ్ స్టైల్తో ఇటు వెళ్ళి అంతా నేనే చేశాను ఒక పోజు కొట్టేసి అది బీజేపీ పార్టీకి అనుకూలంగా మార్చేసుకునే ప్రయత్నం చేస్తాడు చూడు. ఇది కూడా అట్నే ఒక దేశంలో ఎన్నో కారణాలతోటి ఒక మూమెంట్ వచ్చి యువత మొత్తం తిరగబడి గవర్నమెంట్ని అల్లాకుల్లం చేసి పడారు, మొత్తం కిందికి పైకి చేసేసినాయి, అతలాకుతలం చేసేసినాయి. సో దాన్ని కూడా క్యాచ్ చేసుకునే క్రమంలో బీజేపీ బత్తాయిలు చాలా మంది ఉన్నారు. ఇక నేపాల్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక ఇట్లా మన పొరుగు దేశాలు ఏ అవుతున్నాయో ఇవన్నీ ఎప్పుడైతే ఇంకోటి అండమాన్ నికోబార్ అవి దానికి సంబంధించి అక్కడ కూడా అండమాన్ నికోబార్ కాదు కానీ ఇక్కడ ఉంది కదా ఇంకోటి మాల్దీవ్స్. మాల్దీవ్స్ సంబంధించి కూడా వ్యతిరేకంగా ఉంటే ఒక తీరుగా, అనుకూలంగా ఉంటే ఒక తీరుగా అక్కడ జరుగుతుందన్నట్టుగా ప్రచారాలు అయితే జరిగినాయి. ఇప్పుడు కూడా ప్రచారాలు జరుగుతూనే ఉన్నాయి. సో ఇక లాస్ట్ అమెరికానే, మనకు వ్యతిరేకంగా అమెరికానే ఉంది. అమెరికా గతి ఏమైద్దో అని చేతులు ఎత్తేస్తూ ఇక చూసుకోండి మన మోడీ విశ్వగురు ఆడే ఆటలో అంతా చీమలైపోయారు, ఈయన సింహం అయిపోయింది అన్నట్టుగా ఇక్కడ పబ్లిసిటీ అయితే నడుస్తుంది విశ్వగురు గురించి. సో ఏదేమైనప్పటికీ అక్కడ సింపుల్గా నేపాల్లో జరిగిన సంఘటన సింపుల్గా ఓన్లీ సోషల్ మీడియాని వాట్సాప్, ఫేస్బుక్, టిక్ టాక్ వీటికి సంబంధించి బ్యాన్ చేయడం వల్ల, బ్యాన్ ఓన్లీ అవి బ్యాన్ చేయడం వల్లనే అక్కడ ఒక మూమెంట్, ఒక ఉద్యమం లాగా వచ్చి గవర్నమెంట్ని స్మాష్ చేసి పడేసిరు అక్కడ మొత్తం. ఇది పరిస్థితి గవర్నమెంట్ ఆఫీసులకు సంబంధించి టోటల్గా. అయితే మొత్తం ఏంది అసలు జరిగిందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అక్కడ యువత కాల్పుల్లో డజన్ల డజన్ల సంఖ్యలో యువత మరణాలు, వందలాది మంది గాయాలవడం వంటివి ఒక విభిన్నమైన కొత్త కోణాన్ని ప్రపంచం ముందు నేపాల్ చూపిస్తుంది. నేపాల్ యువత ఇప్పుడు ప్రాథమికంగా విద్య, ఉద్యోగ ఉద్యోగాల కోసం కొట్లాడతలేదు, అలాగే కూడు గూడు నీడ కోసం కొట్లాడతలేదు. ఇక్కడ ప్రధానమైన సమస్య అసలు సమస్యే కాదు, ఆ సమస్య మీద పోరాడుతూనే లేదు. తన జీవన పరిస్థితిలో మార్పు కోసం నిరసన తెలపలేదు. దేశవ్యాప్తంగా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వంటి ఇరవై ఆరు యాప్లపై నేపాల్ ప్రభుత్వం నిషేధం విధించింది. అది మ్యాటర్. దీనికి సంబంధించి నేపాల్లో యువత ఒక్కసారిగా భారీ ఎత్తున విధుల్లో అంటే రోడ్డు మీదకి వచ్చేసి గవర్నమెంట్ని నాశనం చేసి పడేసారు. ఇక నేపాల్లో యువత విషయానికి వస్తే నిరుద్యోగం పంతొమ్మిది పాయింట్ రెండు శాతం ఉంది. అక్కడోళ్ళు ఇక్కడ వచ్చి చిన్న చిన్న సెంటర్లు పెట్టుకొని, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు పెట్టుకొని బతికే రకం నేపాల్. సో వాళ్ళది తక్కువనే ఉంటుంది. తలసరి ఆదాయం కేవలం వన్ పాయింట్ త్రీ హండ్రెడ్ డాలర్లతో పేదరికం తాండవిస్తుంది. అవసరమైన అసమానతలు, అన వర్గపరమైన అసమానతలు దేశంలో ఒకవైపు కనుక కనుక కష్టమైన జీవితాన్ని, మరోవైపు అద్దులేని విలాసమైన జీవితాన్ని జీవితాన్ని సృష్టిస్తున్నాయి. అయితే వ్యవస్థ పైన ప్రజల అసంతృప్తి ఏ విధంగా విస్ఫోటనం చెందుతుందో ఒక పట్టాన అర్థం కాని పరిణామాలు ప్రపంచమంతటా అలుముకుంటున్నాయి. ఇది వాస్తవం. సో వీధుల్లో మొబైల్ విప్లవాలకు నాంది. నేపాల్ నుంచి ప్రస్తుతం ఫ్రాన్ ఫ్రాన్స్ వరకు చెలరేగిన ప్రజా ఆగ్రహం, ఆందోళనలు ఒకటే విషయాన్ని చెప్తున్నాయి. తిరుగుబాట్లను ఎవరు ప్రేరే ప్రేరేపిస్తున్నారనేది ఇది చర్చనీయాంశమే, కానీ ప్రజా అసమ్మతి కట్టు తప్పుతుందన్నది వాస్తవం. అయినా ఇక్కడ యువత అసమానతలు వేటిని పెద్దగా పట్టించుకోవట్లేదు అనేది వాస్తవం అని చెప్పుకోవాలి.
చేతి వేలలో ప్రపంచాన్ని చూపించడం మాత్రమే కాదు, తమ సమస్యలను ఫ్రీగా పంచుకునే అవకాశాలను అందిస్తున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు తమకు అందుబాటులో లేకుండా మొత్తంగా బ్యాన్ విధించడంలో ఆగ్రహం వ్యక్తం చేసింది నేపాల్ యువత. వీధుల్లోకి వచ్చేసింది యువత. ఈ పరిణామం యావత్ ప్రపంచానికి ప్రమాద గంటికలు గంటికలను మోగిస్తుంది. ప్రజలకు ఏవి అంది అందికపోయినా పర్లేదు, సోషల్ మీడియాను దూరం చేస్తే మాత్రం తట్టుకోలేకపోతుంది ఇప్పుడు యువత. అన్నిటికీ కుట్ర సిద్ధాంతమేనా? నేపాల్లో జరిగిన ఆకస్మిక పరిణామాలపైన రకరకాలుగా వ్యాఖ్యలు ఇస్తున్నారు. అమెరికా కుట్ర ఉందని ఒకరు, చైనా కుట్ర ఉందని ఒకరు, భారత్ కుట్ర ఉందని మరొకరు, ఇలా ప్రతి ఒక్కరు ఒక్కొక్క విధానంలో చెప్పుకుంటూ పోతున్నారు. ఇక చైనా ఉచ్చులోనే పోయినందుకు శ్రీలంకకు మొదలుకుని పాక్, బంగ్లాదేశ్, నేపాల్ వరకు అన్ని దేశాలు రాజకీయ అస్థిరతకు లోనై ప్రభుత్వాలు కూలిపోతున్నాయని చాలా ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఇదంతా అవాస్తవం. ఇక్కడ పరిస్థితులు చాలా విభిన్నంగా ఉన్నాయి. ఇక్కడ సోషల్ మీడియాను బ్యాన్ చేసినందుకు యువత తట్టుకోలేక రోడ్ల మీదకి వచ్చి ఇలా జరిగిందనేది వాస్తవం. సో నిజానికి బయట దేశాల కుట్రల మాటేమో కానీ గ్లోబలైజేషన్ మాయలో పడి ఆ ఊబిలోంచి బయటపడలేక గిలగిలాడి ప్రతి దేశం సొంత ప్రజలను ద్రోహం తలపెడుతూనే ఉంది. ప్రభుత్వ విధానాలు నేరుగా తమ జీవితాలను ధ్వంసం చేస్తూనే నేపథ్యంలో దక్షిణాసియా దేశాల ప్రజలు తిరగబడుతున్నారు. తమ విధానాలను తీవ్రంగా విమర్శిస్తూ భావ వ్యక్తీకరణను వాళ్ళు అడ్డుపడితే ఏదేనికైనా వెనకాడడం లేదు. ఇది వాస్తవం. ఇక భావ వ్యక్తీకరణ సాధనాలు కూడా అడ్డు అడ్డుపడుతున్న వారిపైన చాలా దారుణంగా విరుచుకుపడుతుంది యువత అనేది. ఇది ప్రతి దేశంలో ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళ భావ వ్యక్తీకరణకి అడ్డుపడతారో అక్కడ తిరుగుబాటు వస్తుంది. అదే నేపాల్లో వచ్చింది. భావ వ్యక్తీకరణకు అడ్డు చెబితే రేపు రేపు మన దేశంలోనూ ఇలాంటి ఉత్పాతాలు రావని చెప్పడానికి వీలు లేకుంటుంది. ప్రజా వ్యతిరేకత ఏ రూపంలో సాగినా సరే అది ప్రభుత్వాలను కుప్పకూల్చేస్తుంది. ఆయా పాలక వర్గాలను మర్చిపోకూడదు. సంక్షేమ పథకాలను ఇచ్చినా, అమలు చేసినా, కోత విధించినా పట్టించుకోని యువత ఇప్పుడు ఓన్లీ సోషల్ మీడియాని ఆపేస్తే మాత్రం తట్టుకోలేకపోతుంది. సో అంత ఫైర్ ఉంది యువతలో. ఇప్పుడు తమ మొబైళ్లపై ప్రభుత్వాలు చేయి వేస్తే సహించమని తేల్చి చెప్పేస్తుంది. టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతున్న వేళ నేపాల్ ఘటన ప పరిమితార్థంలో అయినా సరే సరికొత్త ప్రజా విప్లవం అనే చెప్పాలి. ఇకపై సోషల్ మీడియాపై భావ దుస్సాహసిక ప్రయత్నాలు తలబడే ఏ ప్రభుత్వానికైనా ఒకసారి నేపాల్ను చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఇక్కడ జరగని, ఇక్కడ మన దేశంలో జరగదన్న గ్యారంటీ అయితే లేదు. మన దేశంలో కూడా జరగవచ్చు. అట్లా జరిగితే మన దేశం చుట్టూ ఇలాంటి అస్థిర పరిస్థితులు ఉన్న బలమైన నాయకత్వం దేశంలో ఉంది కాబట్టి ఇక్కడ ఏం జరగదు. బలమైన నాయకత్వం అని నేను అనను, ఎందుకంటే ఇక్కడ సర్దుకుపోయే గుణం బాగా అలవాటైపోయి అశాంతికి నిలవైపోయింది భారతదేశంలో ఉన్న ప్రజలు. ఇక్కడ సోషల్ మీడియా చేస్తే అదే పరిస్థితి వస్తుందేమో, రాకుంటే ఏడిపోదు. కానీ తరతరాలుగా తరతరాలుగా అవినీతి అధికారులు చూస్తున్నారు. అవి ఎంత కొట్టినా కానీ బానిస బతుకులకు అలవాటు పోయిన భారత ప్రజలు వాళ్ళు దానికి అలవాటు పడిపోయారు. వన్స్ వాళ్ళు వేసారనుకో భారత్లో ఏ గవర్నమెంట్ అయినా కాళ్ళ కిందకి రావాల్సిందే. ఇక ఇక్కడ భారతదేశంలో ఇలాంటివి జరగవని అనుకోవద్దు, ఇక్కడ కూడా జరగవచ్చు. ఒకవేళ జరిగితే మాత్రం జాంబీలు అయిపోతుంది. జాంబీ జాంబ ఏమంటారు, జాంబీ సినిమాలు వచ్చినాయిగా అట్లా అయిపోతుంది అనమాట. జాంబీ అయిపోతుంది భారత్. అయితే ఆర్థిక పునాదులు ఇతర దేశాలతో పోలిస్తే బలంగా ఉండటం ఇక్కడ మనకు అనుకూలం. పారిశ్రామిక వస్తు సేవల వ్యవసాయ ఉత్పత్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా దశాబ్దాలుగా సజావుగా సాగుతుండటం మినహాయిస్తే ఇతర దేశాల ప్రజలు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలు మన దేశంలో ఉన్నాయన్నది వాస్తవం. పరిస్థితులు ఏమాత్రం వికటించినా జన విస్ఫోటనం మన దేశంలోనూ జరగబోదని చెప్పలేము, జరుగుతుంది అని ఖచ్చితంగా చెప్పొచ్చు. అదే విషయం అదే సమయంలో నేపాల్ పరిణామాలు విప్లవాత్మక తిరుగుబాటు అని సూత్రీకరించడం కష్టం. అక్కడి పాలక వ్యవస్థ కూకటి వేలతో సహా పిగిలించి వేయాలని ఎవరు కోరుకోవడం లేదు. అధికారిక చట్టాల్లో మౌలిక మార్పులు మాత్రమే కోరుకుంటుంది. చట్టాలలో ఉన్న యువతకైనా అక్కడ ఉన్న జనాలకు వ్యతిరేకత వ్యతిరేకంగా ఉన్న చట్టాలని మార్చడమే వాళ్ళు కోరుకుంటారు. సో అది చేయకుండా గవర్నమెంట్ చేసిన పనులు, యువతకు వ్యతిరేకంగా చేసిన పనులు ఆ మూమెంట్కి దారి తీసినాయి. సో వాళ్ళు ఇప్పుడు అనుభవిస్తున్నారు. మన దేశంలో కూడా జరగవచ్చు. తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు, సైన్యం చెప్పినట్లు త్వరలో ఎన్నికలు జరగడం సాధ్యమైనప్పుడు ప్రజల అశాంతి తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని గ్రహించాలి. రోడ్లపైన జాంబీలు తిరిగినట్టే మన చుట్టూ ఉన్న పొరుగు దేశాల్లో ఆర్థిక సంక్షోభం చుట్టూ చుట్టుముట్టి ప్రభుత్వాలకు ప్రభుత్వాలు వరుసగా కూలిపోతున్నాయి. మన ప్రభుత్వాలు స్థిరంగా ఉంటున్నాయంటే మనలో ఉన్న ఐక్యత, మనలో ఉన్న బానిసత్వం అనేది వాస్తవం. మనోళ్ళు అవినీతికి వ్యతిరేకంగా తిరగబడినా ఏ దానికైనా ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ని కిందికి పైకి పైకి కిందికి చేయడానికి యువత తలుచుకుంటే ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే మిగతా గవర్నమెంట్లో మిగతా పార్టీల్లో అవినీతి చేస్తే ఈ చేతు ఈ చే వాళ్ళ చే బీజేపీ చేతితో కండువేయగానే అక్కడ అవినీతి అంతా మాయమైపోతుంది. ఒక్కటి చాలు దాని మీద తిరగబడడానికి. అది ఆ విషయంలో ఒక్కదానికి తిరగబడితే భారతదేశ యువత టోటల్గా గవర్నమెంట్ ఉల్టా ఫల్టా అయిపోతుంది. ఇక కానీ వీళ్ళు మారిపోతున్నది ఏమిటి? ఒక సంవత్సరం ఆర్థిక పరిస్థితులు ఏ కారణం వల్ల అయినా తలకిందులైపోతే ప్రజల కనీస అవసరాలకు పూర్తిగా గాలికి వదిలేసే పరిస్థితి సంభవిస్తే ఇండియా కూడా పైన పేర్కొన్న దేశాల సరసన నిలబడడం ఖాయం. హండ్రెడ్ పర్సెంట్. సోషల్ మీడియాను బ్యాన్ చేశారన్న కసితో తాజాగా నేపాల్ యువత జాంబీల్లాగా మారిపోయారు. వీధుల్లోకి వచ్చి కనిపించిన దానిలా ధ్వంసం చేస్తున్నారు. పరిస్థితులు విషమిస్తే ఇండియా రోడ్లపై కూడా ఇలాంటి జాంబీలు మొబైల్ ఫోన్స్ పట్టుకొని తిరగడం ఖాయం. Hundred percent, two hundred percent, ఇంకా ఇంకెంత అని చెప్పుకోవచ్చు టోటల్గా చూసుకున్నట్లయితే. సో ఇది నేపాల్లో జరిగిన మూమెంట్. ఆ మూమెంట్ భారతదేశంలో జరగదని చెప్పలేము, జరగవచ్చు కూడా. దానికి అతి దగ్గరలో ఉంది. విసిగి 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 పోతురు భారత ప్రజలు అనేది కూడా వాస్తవం. ఇక అవినీతిని సహించం అని అనుకుంటే ఆ మూమెంట్ వచ్చేస్తుంది ఈజీగా. సో అవినీతే కానీ అక్రమాలు కానీ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే కాడ ఒక రాష్ట్రానికి ఎలక్షన్ నిర్వహించాలంటే మూడు దఫాలు అయితే భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నిటికీ ఎన్ని దఫాల్లో ఎన్నికలు నిర్వహిస్తారు? అది వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఎలా అయిపోతుంది? సో ఒక్క రాష్ట్రానికి అంత ఎక్విప్మెంట్ అంతమంది లేనప్పుడు, అంటే దాన్ని సరే వన్ వన్ డేలో టూ డేలో కంప్లీట్ చేయలేని పరిస్థితి ఉంటే భారతదేశంలో మొత్తం ఎలా సాధ్యం? So one nation one election అంటే సరిపోతుందా? అలాంటి one nation one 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 అని చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అలాంటివన్నీ చేసే సాధ్యం చేసే ధైర్యం బీజేపీ గవర్నమెంట్కి ఉందా? ఒకటి మొదలు పెడితే వంద తయారైతే దాని చుట్టూ వాటన్నిటికీ సిద్ధమైతే వన్ నేషన్ వన్ ఎలక్షన్ రండి, లేదంటే కష్టమే. సో బీజేపీ బత్తాయిలు ఎన్నో మంది ఎన్నో విధాలుగా చెప్తారు. సో రేపు ఇలాంటి పరిస్థితి బీజేపీకే కానీ కాంగ్రెస్కే కానీ రాకుండా ఉంటే మంచిది అని చెప్పుకోవచ్చు. వన్స్ ఇలాంటి పరిస్థితిని కొని తెచ్చుకుందనుకో దారుణాతి దారుణంగా భారతదేశంలో అవి చెప్పుకోవడానికి చూడడానికి కని విరిగి ఎరగని జన సునామీ, జన ఏమంటారు దాన్ని, జన విస్ఫోటనము మామూలుగా ఉండదు వాళ్ళు తలుచుకుంటే, భారతీయులు తలుచుకుంటే.